Hello guys, welcome to my channel. ఈరోజు ఈ మందిర్ గురించి మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. యేసు ప్రభు సంబంధించిన ఈ మందిరాన్ని చాలామంది పవిత్రంగా శుభ్రంగా ఉంచడమే మా బాధ్యత అని చెప్పేవారు. కానీ ఇంతకుముందు అయితే వ్యాపారానికి వాడేవారు. ఇది వ్యాపారం పెట్టుకునే స్థలం కాదు. ఈ దేవుణ్ణి స్వయంగా యెరూషలేము అని ఒక మందిరంగా పవిత్రంగా దైవ విశ్వాసంతో కలిగి ఉన్న ప్రజలందరూ ఇక్కడికి వచ్చి అయితే ఈ మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్తారండి. ఇక్కడ ఇంత పవిత్రంగా ఎందుకు చూస్తారంటే ఇంత దేవాలయం ఎప్పుడు ఎక్కడ నేను చూడలేదు. ఇలాంటి దేవాలయము ఓన్లీ దేవుడికే ఒక టెంపుల్ పరంగా కాదు, ఒక మందిరంగా భావిస్తారన్నమాట. ఇక్కడ ఉన్న ప్రతిదీ డిజైన్ చూస్తుంటే ఎంత ఆరకటంగా ఉంది, చూడడానికి కూడా కళ్ళు సరిపోవండి. సో ఇలాంటి వీడియో అప్డేట్ ఏవైనా మీకు కావాలని ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడికైతే ఆయన పాస్టర్ అయితే ఇక్కడికి వచ్చి ఆయన చెప్పిన ప్రతి కోరికని దాన్ని సొల్యూషన్ అయితే చెప్తారు. ఇక్కడ ప్రతిదీ సమాధానం దొరుకుతుంది అనమాట. ఇక్కడ కాదు, ఇది ఓన్లీ పవిత్రం శుభ్రంగా ఉంచుకోవడానికి, ఎటువంటి అన్యాయం జరగడానికి లేదు, న్యాయం జరగడానికి పాటించడానికి ఇక్కడ రావాలని ప్రతి ఒక్క ప్రజలైతే ఒక ఆత్మవిశ్వాసంతో కలిగి ఉండి ఇక్కడ దైవ విశ్వాసంగా మారిన ప్రజలందరూ ఇక్కడ వచ్చి ప్రార్థన అయితే చేయడం జరుగుతుందండి. ఇక్కడ ప్రతిదీ కూడా చూస్తూనే ఉంటే ఇక్కడ మన టెంపుల్లోనే హుండీ డబ్బులు ఎలా వేస్తారు, ఇక్కడికి వచ్చి చాలామంది అయితే హుండీ డబ్బులు వేయడం కానీ, ఇక్కడికి వచ్చి ప్రతిదీ మంత్రాలు కానీ చదివినట్టు ఇక్కడ కొన్ని ప్రవచనాలు చెప్పడం జరుగుతుంది. ఇదిగోండి, ఇవి రెండు అయితే హుండీలు అనమాట. ఇందులో డబ్బులు వేయడం అయితే చాలామంది చేస్తారు. ఇక్కడికి వచ్చి మన గుడిలోనే ఏ విధంగా మనకి దీపాలు పెడతారు, ఇక్కడికి వచ్చి ఆ దీపారాధనలు చేస్తూనే ఉంటారు. అక్కడికిక్కడికి ఏ ఎటువంటి లేదు, చేసే ప్రతి పని సేమ్ ఒకేలాగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. సో ఈ మందిరాన్ని మీరు ఏ విధంగా భావిస్తారనేది కాదు, ఎవరి ఉద్దేశం అయితే కాదు. నేను ఒక వీడియోని ఏ విధంగా చూపించాలనుకున్నా అదే చూపిస్తున్నాను మీకు. ఈ వీడియో మీకు ఏ మాత్రమైనా నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుందని చూడడానికి వచ్చాను. ఇక్కడికైతే చాలామంది వాళ్ళ భక్తులు వచ్చేసి ఇక్కడ అయితే ప్రార్థన చేసుకుని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.